హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఈ రోజు అయితే ఒక sweetrecipe అయితే వస్తానండి. అదే మిల్క్ మైసూర్ పాకు. ఇంకా త్రీ ఇంగ్రీడియంట్స్ అయితే చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. ఇక్కడ నెయ్యి కూడా నేను ఉపయోగించుకున్నాను. ఆయిల్ అయితే ఆయిల్ కూడా తక్కువగానే వేసుకుని నేను ఇలా అయితే చేస్తానండి. ఇంకా పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టంగా అయితే తింటారు. ఎందుకంటే కొంచెం మెత్తగా కోవా టైప్లో అయితే ఉంటుంది. ఇంకా ట్రై చేసింది. వీడియోలోకి అయితే వెళ్ళిపోతామా రండి. ఇంకా ముందుగా అయితే నేను శనగపిండి తీసుకున్నానండి. ఇది ఇంట్లో ఆడించిన పిండి అయితే ఒక కప్పు తీసుకున్నాను. ఏ కప్తో మెజర్ చేసుకున్నామో అదే కప్తో అన్నీ కూడా మనం మెజర్ చేసుకోవాలి. ఇంకా ముందుగా శనగపిండి తీసుకున్నాను కదా, ఇది కంపల్సరీ అయితే జల్లించుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా ఇలా జల్లించేసుకుని ఇంకా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే కప్పుతోటి టూ కప్స్ షుగరు, ఇలాగా టూ కప్స్ షుగర్ ఒక కడాయిలో వేసుకుని ఇప్పుడు అదే కప్పుతోటి ఒక కప్పు వాటర్ అయితే తీసుకోవాలి. ఇలా వాటర్ తీసేసుకుని ఇది కొంచెం కలుపుకుండగా పక్కన అయితే మీరు ఆయిల్ పెట్టుకోండి. మనం ఏ కప్తో మెజర్ చేసుకున్నాం కదా అదే కప్పుతోటి టూ కప్స్ ఆయిల్ అయితే తీసుకున్నాను. అయితే ఆయిల్ కొంచెం మరిగించుకోవాలి. ఇంకా ఆయిల్ ఇంత తీసుకున్నాను కానీ అంత అయితే పట్టలేదండి, ఇంకా మిగిలిపోయింది. మీరు ఇదే ప్లేస్లో నెయ్యి కూడా వాడుకోవచ్చు కావాలనుకుంటే. మీరు ఆయిల్ తీసుకున్నప్పుడు కూడా ఫ్లేవర్లెస్ ఆయిల్ అయితే తీసుకోవాలండి. సన్ఫ్లవర్ ఆయిల్ అయితే తీసుకోండి. పల్లీల ఆయిల్ కూడా ఏమి ఉపయోగించకూడదు. ఇంకా నెయ్యి అయితే ఇక్కడే యూజ్ చేసి నేను ఒక్కొక్క స్పూన్ వేసుకుని ముందుగా ఈ గిన్నెలకి గ్రీజ్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఎందుకంటే వెంటనే పాకం వచ్చేస్తుంది కదా, ఆయిల్ మరుగుతుంది కదా. ఇక్కడ కూడా పాకం అయితే ఇలాగా లైట్గా వస్తుంది. మీరు ఇంకా కలర్ మారాలి, మిల్క్ మైసూర్ పాకు కొంచెం బ్రౌన్ కలర్లో వస్తుంది అనుకున్నప్పుడు ఇక్కడ పాకం అయితే కొంచెం ముదరనివ్వండి. అలాగే పిండి వేసేసుకున్న తర్వాత కూడా కొంచెం అక్కడ బాగా మనకు దగ్గర పడే వరకు ఉంచుకుంటే మనకి కలర్ అన్నది మారుతుంది. అయితే నేను కొంచెం కోవా టైప్లో అయితే చేశాను కాబట్టి మరీ ఎక్కువైతే పాకం రానివ్వలేదు. పిండి వేసిన తర్వాత ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఇప్పుడు దగ్గర పడుతుంది అనుకున్నప్పుడు నేను ఆయిల్ పక్కన మరిగించుకుంటున్నాను కదా, ఆయిల్ అయితే ఇలా కొంచెం కొంచెంగా వేసుకున్నాను. ఈ ఆయిల్ అంతా మళ్ళీ అబ్జర్వ్ చేసుకున్న తర్వాత మరలా మళ్ళీ ఇంకొక కొంచెం అయితే ఆయిల్ వేసాను. ఇలా ఒక త్రీ టైమ్స్ అయితే ఆయిల్ వేసాను. ఇంకా మీరు ఇక్కడైతే ముందుగానే కొంచెం దగ్గర బాగా దగ్గర పడుతున్నప్పుడు ఆయిల్ వేసుకుంటే మీకు ఆ బ్రౌన్ కలర్ అన్నది మిల్క్ మైసూర్ పాకులో అక్కడక్కడ కలర్ కనిపిస్తుంది కదండి, ఆ కలర్ అయితే వస్తుంది. నేనైతే ఇంకా వైట్ కలర్లోనే చేశాను, కోవా టైప్లో అయితే చేశాను మిల్క్ మైసూర్ పాకు. చాలా టేస్టీగా అయితే ఉందండి, ఒకసారి ట్రై చేయండి. మనకు తక్కువ ఆయిలు, శనగపిండి, ఇంకా పంచదార ఇవే కదా మనకు కావాల్సినవి. మీరు ఆయిల్ ప్లేస్లో నెయ్యి కూడా వాడుకోవచ్చు. చాలా ఇష్టంగా అయితే తింటారు పిల్లలు కానీ పెద్దలు కానీ అందరూ కూడాని. అప్పటికప్పుడు చేసుకొచ్చి sweet అయితే మనకి టైం అయితే ఎక్కువ పట్టదు.
ఇలా కొద్దిసేపు కలుపుకుంటూ ఉంటే మీకు దగ్గరికి అయితే వచ్చేస్తుంది. మీకు ఇదే మిల్క్ మైసూర్ పాకు కొంచెం ముక్కల్లాగా కొంచెం కలర్ మారే వరకు కావాలనుకున్నప్పుడైతే ఇంకొంచెం దగ్గరగా పాకం అయితే అలా దగ్గరగా రానివ్వండి. మీకు వేస్తున్నప్పుడే తెలిసిపోద్ది మిల్క్ మైసూర్ పాక్ అయితే అక్కడికక్కడ మొత్తం తోడిపోయినట్టు అయిపోద్ది, ముక్క ముక్కల్లాగా పైన చేస్తున్నప్పుడే. నేనైతే ఇంకా మిల్క్ మైసూర్ పాకులో కోవా అయితే ట్రై చేశాను కాబట్టి ఇంకా ఇలా అయితే వచ్చింది. ఇంకా ముందుగా గ్రీజ్ చేసుకున్న గిన్నెల్లో వేసేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఆగిన తర్వాత ఇలా ముక్కల్లాగా అయితే కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత కొంచెం ఆరిన తర్వాత అయితే ఇంక మీరు తీసేసుకోవచ్చు మిల్క్ మైసూర్ పాక్ని అయితేనే. చూసారుగా, చాలా ఈజీగా చేసుకునే మిల్క్ మైసూర్ పాక్లో కోవా అయితే ఒకసారి ట్రై చేయండి. అప్పటికప్పుడు చేసుకునే sweet ఇంకా అందరు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంకా నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మరలా కలుద్దామా. Please subscribe to my channel Ratnam Cookings and Vlogs. Thank you friends.